హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం తయారు చేసుకునే వంటకం బిస్కెట్లు అండి, బేకింగ్ బిస్కెట్లు. ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మైదా, ఆయిల్, పంచదార ఈ మూడు ఉంటే చాలండి. చాలా సింపుల్గా బిస్కెట్లు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీగా మనం అయితే ఈ బిస్కెట్లు అయితే ఒకసారి తయారు చేసాము. కానీ ఈసారి అయితే మనం ఇడ్లీ పాత్రలో మనం బేక్ చేసుకుంటాం అనమాట. చాలా సింపుల్గా తయారైపోద్ది. ఇడ్లీ పాత్రలో మనకి ఎన్ని ఎన్ని ఉంటే అన్ని రేకుల్లో కూడా ఒకసారి మనం ఇడ్లీ ఇలాగా మనం కావాల్సిన బిస్కెట్లు అయితే తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా సింపుల్గా అయిపోద్ది. మీరు అప్పటికప్పుడే మీరు నిమిషాల ప్రకారం మీరు ఈ బిస్కెట్లు అయితే తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాం. ముందుగా ఒక కొల ప్రకారం మీరు పిండి కొల తీసుకోవాలి. ఒక గ్లాస్ మైదా తీసుకుని ఒక బౌల్ అయితే వేసుకొని పక్కన పెట్టుకోండి. అదే గ్లాస్తో సగానికి పంచదార అయితే వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్లా తయారు చేసుకోవాలన్నమాట. పంచదార సగం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదారని ఒక బౌల్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఏ గ్లాస్తో అయితే మైదా తీసుకున్నామో అదే గ్లాస్తో సగానికి ఆయిల్ అయితే తీసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ ఏనండి, స్మెల్ లేని ఆయిల్ తీసుకోండి. అంటే మనం వాడే రిఫైండ్ ఆయిల్ ఆ ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ పంచదారలో వేసుకొని విస్కర్తో బాగా టైం కొంచెం తీసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఎంత బాగా కలుపుకుంటామో మనకి బిస్కెట్లు అంత బాగా వస్తాయి. క్రీమీగా రావాలన్నమాట. మన క్రీమ్ ఎలా ఉంటుందో ఆ స్ట్రక్చర్లోకి అయితే రావాలి. కాబట్టి బాగా కూడా కలుపుకోవాలన్నమాట. ఈ రెండు ఇలా క్రీమ్గా రావాలన్నమాట. ఇలా క్రీమ్గా వచ్చిన తర్వాత ఒక చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి. చాలా తక్కువ వేసుకోవాలి, వేసుకోకపోయినా పర్లేదు కానీ ఎక్కువైతే వేసుకోవద్దు. ఒక చిటికెడు వేసుకోండి, సాల్ట్ సరిపోద్ది. అలాగే ఒక అర స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ టైంలో కలుపుకుంటే మనకి క్రీమ్లో బాగా కలిసిపోతాయి అన్నమాట. పిండి వేసిన తర్వాత కంటే మనం ముందుగానే వేసుకుంటే మనకి క్రీమ్లో బాగా కలుస్తాయి అన్నమాట. ఈ సాల్ట్, ఈ బేకింగ్ కూడా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండి కొంచెం కొంచెంగా ఈ క్రీమ్లోని వేసుకుందాం. పిండి ఒకసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం పిండి వేసి ఒకసారి కలిపి మొత్తం పిండిలో మళ్ళీ మొత్తం క్రీమ్లో కొంచెం కలిసిలాగా కలుపుకున్న తర్వాత మరో కొంత పిండి వేసి కొంచెం కొంచెంగా కలుపుకోండి. మీకు విస్కర్ అవ్వకపోతే చేత్తోనైనా సరే బాగా ఇవన్నీ కూడా బాగా కలిసిలాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో మనం ఎటువంటి పాలు కానీ ఏవి కూడా యాడ్ చేయవలసిన పని లేదు. మనం తీసుకున్న కొలతలకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. మనం అంతా కూడా ఆయిల్తోనే చేస్తున్నాం. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే బటర్ వేసుకోవచ్చు, వెన్న కూడా వేసుకోవచ్చు. కానీ పాలు అవి కూడా వేసుకోవద్దు, అంటే గట్టిగా ఉంటాయి అన్నమాట పాలు యాడ్ చేస్తే. చూడండి, ఇలాగ మనం ఒక ముద్దలాగా తయారు చేయాలన్నమాట. ఇలా రౌండ్గా బాల్ అయితే తయారు చేసుకోవాలి. ఇలా చాలా స్మూత్గా ఉంటుంది మనకి. చూడండి, ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. మనకి బిస్కెట్లు అయితే మనకి రెడీ అయింది కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ప్రస్తుతానికి పక్కన అయితే పెట్టుకోండి. మనం ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుందాము. చూడండి, ఇడ్లీ పాత్ర తీసుకొని ఈ రేకులు పక్కన పెట్టి అడుగునైతే నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఇడ్లీ పాత్ర అనేది మాడిపోకుండా ఉంటుంది అనమాట.
ఇలా సాల్ట్ వేసుకొని దీని మీద మూత పెట్టుకొని స్టవ్ మీద మీడియం మంటలో ఒక 10 నిమిషాలైనా సరే మనకి వీట్ ఎక్కనివ్వాలన్నమాట. ఈలోగా మనం బిస్కెట్లు అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలాగా రేకులు అయితే నేను 3 తీసుకున్నాను కదా, వీటికి కొంచెం కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయండి. వీటన్నిటికి కూడా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ బిస్కెట్లు ఉంది కదండి, బిస్కెట్ల ముద్దలోంచి కొంచెం కొంచెంగా మీరు తగ్గ సైజు తీసుకొని రౌండ్గా చేసి ఇలా బిస్కెట్ల విధానంగా మళ్ళీగా అద్దారంటే మనకి బిస్కెట్లు అనేది రెడీ అయిపోతాయి. మనకి పిండి ముద్ద నానిందంటే ఇంకా చాలా సింపుల్గా కూడా అయిపోతాయి అన్నమాట. మీరు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని ఇలాగా పెట్టేసుకోవడమే. వీటికి మీరు కొంచెం కొంచెం డిజైన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఈ సైజులో అయితే తయారు చేసుకొని మీకు ఇంకా కొంచెం పలచగా కావాలంటే ఇలా చేతితో అద్దుకున్నారంటే మీకు కొంచెం కొంచెం పెద్ద సైజు అయితే అవుతాయి అన్నమాట. ఇలాగ ఇడ్లీ పాత్రలో పెట్టుకొని చేతితో అద్దుకుంటే కొంచెం పెద్ద సైజు అయితే అవుతాయి. ఎక్కడ క్రాక్స్ లేకుండా చూసుకోండి. అయిన తర్వాత నేను ఇలా ఫోర్క్ తోటి ఇలాగా చిన్న డ్రిజల్ కింద అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకో గ్లాస్ తీసుకొని ఇలా కొంచెం ఇంకో డిజైన్ కింద అయితే పెట్టుకుంటున్నాను అనమాట. బిస్కెట్లు చూడడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా తయారు చేసుకున్న తర్వాత ఈ 3 ప్లేట్లు కూడా నేను ఇలా అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ప్లేట్ తీసుకొని మనకి ఇడ్లీ పాత్ర అయితే వీటెక్కింది. మనం ఒక 10 నిమిషాలు వీటి మీద ఉంచాం కదా, ఇలా వీటెక్కిన తర్వాత ఒక్కొక్కటి తీసి ఇలా ఒక్కొక్క ప్లేట్ కూడా ఇలా బాగా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మంటని మూత పెట్టుకొని మంట అనేది బాగా స్లిమ్ మంటలో ఉండేలా చూసుకోవాలన్నమాట. బాగా స్లిమ్ మంటలో ఉంచుకోవాలి. ఉన్న తర్వాత ఒక 15-20 నిమిషాల తర్వాత మీరు మూత తీసి అడుగునున్న రేక్కాంచి చూసుకోవాలి. మీరు పైన కుక్ అవ్వలేదు కదా అని ఉంచేస్తే కిందవి మాడిపోతూ ఉంటాయి. ముందు మనకి అడుగువే బేగా అయిపోతాయి కాబట్టి మీరు అడుగున ఉన్న ప్లేట్ ఉడికింది చూసుకోవాలి. చిన్న లైట్గా కలర్ చూడండి, ఈ కలర్ రాగానే మనం ఆ ప్లేట్ తీసి మళ్ళీ మొన్న మేద ప్లేటు పెట్టేసుకోవాలన్నమాట. అడుగు ప్లేటు బేగా కలర్ వచ్చేది కాబట్టి మీరు కంపల్సరీగా చూసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మేద ప్లేట్తో చూసుకుంటే మనకి మేద ప్లేట్ బేగ కుక్ అవ్వదు, అడుగు ప్లేట్లు బేగ కుక్ అయిపోతాయి. కాబట్టి మీరు అడుగు ప్లేటు కుక్ అయిందా లేదా అనేది మేద ప్లేట్లు తీసి చూసుకుంటూ ఉండాలి. మీరు 15 నిమిషాల తర్వాత కాంచి ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే నాకు కుక్ అయిపోయండి, రెండు కూడా చూపిస్తున్నాను. బాగా చల్లారిన తర్వాత ఇంకొకంత కలర్ అయితే వస్తుంది. మనకి కొంచెం కలర్ ఉండగానే మనం తీసేసుకోవాలన్నమాట. మరీగా మనం ఎక్కువ కుక్ చేస్తే బాగా కలర్ అనేది వచ్చి మాడిపోతూ ఉంటాయి. కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోద్ది. చూడండి, చల్లారిన తర్వాత అనేది మన బిస్కెట్ అయితే ఈ విధంగా అయితే తయారవుతుంది. ఈ మాత్రం కలర్ వస్తే మనకు సరిపోద్ది. చాలా స్మూత్గా అయితే ఉంటాయండి బిస్కెట్లు అయితే మాత్రం. బాగా చల్లారిన తర్వాత చాలా సింపుల్గా ఇడ్లీ పాత్రలో చూడొచ్చేస్తాయి. అలాగే మిగతా పిండిని కూడా ఉంటే మీరు ఈ విధంగానే మళ్ళీ ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఇలా తయారు చేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్న ఈ బిస్కెట్ అయితే చాలా వేడిగా ఉంది. నేను ఇప్పుడే ఈ ప్లేట్ తీసుకున్నాను కాబట్టి చల్లారిన తర్వాత మీకు నార్మల్గా బిస్కెట్ల కలర్లోనే వచ్చేది అనమాట. చాలా స్మూత్గా ఉంటాయండి బిస్కెట్లు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట.
మరి మీరు కంపల్సరిగా ట్రై చేయండి. ఇలాగా ఇడ్లీ పాత్రలో బిస్కెట్లు చాలా సింపుల్గా అయితే తయారైపోతాయి. కాకపోతే మీరు ప్లేట్లలో ఉడికాయ లేదా అని కంపల్సరిగా కింద ప్లేట్ ముందు చూసుకోవాలి. కింద ప్లేట్ తర్వాతే పై ప్లేట్ అయితే ఉడుకుతాయి. కాబట్టి కింద ప్లేట్ తర్వాత పై ప్లేట్ ఇంకో 10 నిమిషాల తర్వాత ఉడుకుతుంది. కాబట్టి మీరు 15 నిమిషాల తర్వాత కింద ప్లేట్లు ఉడికాయ లేదా చూసుకుంటే మీకు సరిపోద్ది. చాలా సింపుల్గా ఒకేసారి ఇడ్లీ పాత్రలో ఒకసారి ఇలాగ బిస్కెట్లు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి. కంపల్సరిగా ట్రై చేయండి మీరు ఈ బిస్కెట్లు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.